హాయ్ అండి, welcome back to our channel. నేను lalitharamineni. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు పది లేదా పదిహేను నిమిషాలలో ఈజీగా ఈ పప్పు చెక్కను చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద కొంచెము నెయ్యి వేసి పూర్తిగా ఈ విధంగా అప్లై చేయాలి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోండి. నేను పప్పు చెక్క కోసము పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పుని ఒక బౌల్ తీసుకున్నాను. ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవటం కోసం ఒక జారు తీసుకొని ఆ జార్లో ఈ పప్పుని వేసి మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేటట్లుగా చూసుకోండి. మనము ఎంత పప్పు తీసుకుంటే అంతే బెల్లం తీసుకోవాలి. స్వీట్ తక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోండి. ఈ బెల్లాన్ని పాకం పట్టడం కోసము ఒక గిన్నెలో కానీ ఒక బాండిలో కానీ తీసుకోవాలి. ఈ బెల్లం కరగటం కోసము కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. ఈ వాటరు మరీ ఎక్కువగా తీసుకోవద్దు, అంటే కనీసం నాలుగు స్పూన్లు వాటర్ ఉండేటట్లుగా చూసుకోండి. ఇప్పుడు వచ్చే బెల్లంలో ఎక్కువగా చెత్త, చిన్న చిన్న రాళ్ళు ఉంటున్నాయి కదా, అందుకనే బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బెల్లాన్ని వడకట్టుకోవాలి. నేను ఇలా వడకట్టుకున్న తర్వాత ఆ బాండీని మళ్ళా కడిగి అదే బాండీలో తీసుకున్నాను. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని త్రీ ఫోర్ మినిట్స్ ఉడికిన తర్వాత పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవటం కోసము ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వాటర్ తీసుకొని వాటర్లో ఈ విధంగా కొంచెం తీసుకొని చెక్ చేసుకోవాలి. అంటే మొదటిగా చేసే వాళ్ళకి పాకం వచ్చిందా లేదా అనేది తెలియదు కదండి, అందుకోసమని చెప్తున్నాను. మీకు ఏదైనా కొంచెం ఫస్ట్లో డౌట్గా ఉన్నప్పుడు ఇలా కొంచెం వేసి చూడండి. ఇప్పుడు పాకం రాలేదు, ఈజీగా తెలిసిపోతుంది. పర్వాలేదు, ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత రెండోసారి తెలుస్తుంది మీకు. మళ్ళా ఒక నిమిషం ఉడికిన తర్వాత చెక్ చేసుకోండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇలా పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి. చూసారా ఎంత ఈజీగా ముద్దలాగా అవుతుంది. మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. అలాగే ఈ పాకంలో ఒక స్పూను యాలకుల పౌడరు, రెండు స్పూన్లు నెయ్యి వేసి ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోండి. మర్చిపోకుండా ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పప్పుల పౌడర్ని యాడ్ చేయాలి. ఇలా కలిపేటప్పుడు బాండీకి అతుక్కున్నట్లుగా ఉంటే ఒక స్పూను నెయ్యి వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత పిండంతా ముద్దలాగా ఒకే దగ్గరికి వచ్చింది కదా. అప్పుడు పక్కన పెట్టుకున్న ప్లేట్లో ఈ పిండిని వేయాలి. ఈ పిండంతా ఒకే లెవెల్లో ఉండాలంటే అడుగు ప్లెయిన్గా ఉండే గిన్నె కానీ ఇలా మూత కానీ తీసుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేయండి. ఇలా చేసిన తర్వాత నేను ఎండు కొబ్బరి పౌడర్ని వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఎండు కొబ్బరి పౌడర్ లేకపోతే దీనిని స్కిప్ చేయండి. ఒక చాకు తీసుకొని ఏ షేప్ కావాలో ఆ షేపులో ఘాట్లు పెట్టుకోండి. అంతేనండి, ఇంత సింపుల్గా ఈ పప్పు చెక్కను చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ పప్పు చెక్క పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళా చాకుతోటి ఇలా కదిలించండి. చూడండి ఇప్పుడు ఎంత ఈజీగా pappuchekka వస్తుందో. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.